మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో లంబాడి స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని వివేకానంద సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు విద్యార్థులతో కలిసి కొవ్వొత్తులు, కాగడాలతో ప్రదర్శనలు చేశారు. ఈ సందర్భంగా బహుజనవాది వివేక మాట్లాడుతూ చిన్న వయసులోనే స్వాతంత్ర ఉద్యమంలో దేశం కోసం ప్రాణాలర్పించిన వీరులు భగత్ సింగ్ అని కొనియాడారు.
సాధిస్తాం భగత్ సింగ్ సుఖ్దేవ్ రాజ్గురు మీ ఆశయాలను. ఖబర్దార్ దేశ ద్రోహుల్లారా, ఖబర్దార్ అంబేద్కర్ ద్రోహుల్లారా.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్. సాధిస్తాం నీ ఆశయాలను, సాధిస్తాం నీ ఆశయాలను. జోహార్ భగత్ సింగ్. విప్లవం, విప్లవం, విప్లవం.
సాధిస్తాం భగత్ సింగ్ సుఖ్దేవ్ రాజ్గురు మీ ఆశయాలను. ఖబర్దార్ దేశ ద్రోహుల్లారా, అంబేద్కర్ ద్రోహుల్లారా, ఖబర్దార్ భగత్ సింగ్.
విచ్చేసినటువంటి అశేష విద్యార్థి విద్యార్థినులకు, ప్రజా సంఘాలకు, అదేవిధంగా కుల సంఘాలకు భగత్ సింగ్ గారి వర్ధంతి ర్యాలీలో పాల్గొన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ అనేక మేధావుల బృందాలు కూడా ఇందులో పాల్గొన్నాయి. ఈ భగత్ సింగ్ వర్ధంతి నాడు మనమందరం కూడా వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళు ఈ దేశ స్వతంత్ర పోరాటంలో ఎంత మేరకు పోరాటాలు చేశారు, నేను ముక్కలైనా సరే నా దేశాన్ని ముక్కలు కానివ్వను అనే నినాదంతో, ఇంకులాబ్ జిందాబాద్ అనే నినాదంతో ముందుకు పోయి దేశ స్వతంత్ర పోరాటంలో కేవలం ఇరవై నాలుగు సంవత్సరాలలోనే తన జీవితాన్ని సైతం అంకితం చేసినటువంటి మహాసమర యోధుడు భగత్ సింగ్ గారు. ఇవాళ ఇవాళ ఆయన వర్ధంతిని పురస్కరించుకొని ఆయన యొక్క ఆశయాలు ఏమున్నాయో అవన్నీ సాధించడానికి మనమందరం కూడా విద్యార్థి దశ నుంచే మనం ముందుకు పోయే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఇవాళ కేవలం అతని వర్ధంతి నాడు మాత్రమే కేవలం జ్ఞప్తి చేసుకుంటా కాదు, అతని యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకొని ఏ విధంగా అయితే భగత్ సింగ్ ఇరవై నాలుగు సంవత్సరాలకి తన దేశం, తన భక్తి, తన దేశ ప్రజల కొరకు అహర్నిశలు ఎలా అయితే కష్టపడ్డారో మనమందరము కూడా కేవలం దేశాన్ని మనం ఉద్ధరించకపోయినా సరే మన ఇంటి నుంచి మొదలుపెట్టి మన మండలం, మన తాలూకా, మన జిల్లా, మన రాష్ట్రం నుంచి మొదలుపెట్టి మన దేశం వరకు పోవాల్సిందిగా అందరినీ కోరుకుంటా ఉన్నా. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరి విద్యార్థులకు కూడా మరొక్కసారి పేరు పేరున దాలి పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క భగత్ సింగ్ వర్ధంతి నాడు ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు అనేక పోరాటాలతో ముందుకు పోయి మన సమాజం మెరుగుపడంగా పోరాడదామని చెప్పి మీ అందరి సమక్షంలో మరొక్కసారి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. వివేకానంద్ చౌక్ నుంచి సుమారు వందలాది మందిగా విద్యార్థిని విద్యార్థినులతో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, పార్టీలకు అతీతంగా పాల్గొన్నటువంటి అందరికీ కూడా ఈ అంబేద్కర్ చౌక్, కోర్ట్ చౌక్ వరకు వచ్చి భగత్ సింగ్ గారికి నివాళులు అర్పిస్తూ మరొక్కసారి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.